Kannada director cum hero Rishab Shetty స్వీయ దర్శకత్వంలో నటించిన కాంతారా సినిమా భారీ విజయాన్ని అందుకుంది. బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లను రాబట్టింది. అయితే ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ రాబోతోంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటోంది. ఈ క్రమంలోనే తాజాగా కాంతారా చాప్టర్ 1కు చెందిన ఆర్టిస్టుల బస్సు ప్రమాదానికి గురైంది. షూటింగ్ కోసం జూనియర్ ఆర్టిస్టులను తీసుకెళ్తున్న మినీ బస్ బోల్తా పడింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ కర్ణాటకలోని కోస్తా ప్రాంతాల్లో తెరకెక్కుతోంది. ఇప్పటికే 2 షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. అయితే టీం మొత్తం ముదూరులో డాన్స్ షూట్ పూర్తి చేసుకుని కొల్లూరులోని తమ హాస్టల్కు వెళ్తుండగా ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. కొల్లూరు వైపు వెళ్తుండగా అనేజరీ దగ్గర ఆర్టిస్టులు ప్రయాణిస్తున్న మినీ బస్సు బోల్తా పడింది. ఎదురుగా వచ్చిన బైకును తప్పించబోతుంటే బండి కంట్రోల్ తప్పి బస్సు బోల్తా పడినట్లు తెలిసింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 20 మంది జూనియర్ ఆర్టిస్టులు ప్రయాణిస్తున్నారని సమాచారం. అయితే వారందరికీ స్వల్ప గాయాలు తగిలాయని తెలుస్తోంది. ప్రస్తుతం వీరంతా క్షేమంగానే ఉన్నారని జడ్కల్ మహాలక్ష్మి క్లినిక్లో ఫస్ట్ ఎయిడ్ అందించారని తెలిసింది. ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం కుందాపూర్ హాస్పిటల్కు తరలించారు. డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఫోన్ నొక్కుతూ బస్సు నడిపాడని, అందుకే ప్రమాదం జరిగిందని బస్సులో ఉన్న ఓ జూనియర్ ఆర్టిస్ట్ ఆరోపించాడు. ఘటన జరగగానే డ్రైవర్ను కొట్టినట్టు కూడా తెలిసింది. అయితే సమాచారం అందుకున్న టూరిస్ట్ డ్రైవర్ అసోసియేషన్ సభ్యులు ఘటనా స్థలానికి చేరుకుని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఆ ప్రాంతంలో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొందని సమాచారం. అలానే పోలీసులు కూడా ప్రమాద స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు.